Baby Sima, Ashta Chamma ఆడదాం రా, బోరు కొడుతుంది.
సరే. ఆటకి 50.
ఆటకి 50? సరే.
మరి డబ్బులు ఉండాలి.
డబ్బులు కలపాలమ్మాయి, డబ్బులు కలపాలి.
సరే, నా ఫోన్పే.
నా దగ్గర ఫోన్పే లేదుగా మరి.
ఫోన్పే లేకపోతే దాంట్లో పట్టించుకో.
సరే, ఓకే. ఇదిగో నా 50.
పెట్టు.
ఇదిగో తర్వాత మళ్ళీ ఫోన్పే కొట్టపోతే వడ్డీ బాగుంటుంది. ఇదిగో నా 50 రూపాయలు.
పెట్టు.
ఇదిగో, నేను గెలిస్తేనేమో నీ 50 రూపాయలు నీకు ఇస్తా. నువ్వు గెలిస్తే నా ఫోన్పే కొట్టాలి.
కొడతా.
50 రూపాయలు.
50.
ఓకే, ఇదిగో ఆట మొదలు పెడదాం.
ఎవరు గెలిచినా ఇవ్వాల్సిందే.
మరి ఇవ్వాలి. మొహమాటాలు ఏమి ఉండవు.
ఒకటి ఉంది. ఆడు ఆడు.
ఆడుతున్నమ్మా.
పండు, నువ్వు కూడా ఆడతావా? ఆడితే 50 రూపాయలు. ఆడవా?
సరే, నేను అమ్మ ఆడుతున్నారా.
మేము ఇద్దరం కలిసి ఆడుకున్నాం.
మమ్మీ గంట ఫోన్ పే కొట్టిద్దంట నాకు.
అంతే.
నేను క్యాష్ ఇచ్చా 50 రూపాయలు.
నీ దగ్గర ఉండే నువ్వు ఇచ్చమ్మా, నా ఫోన్లో ఉన్నాయి.
అవును మరి. సరే, ఎట్టగా ఎట్టయితే నాకు బట్టి 50 రూపాయలు కొట్టాలి, నా ఫోన్ పే చేయాలి.
సరే.
ఆ ఫోన్ పే లేదు కాబట్టి నీ ఎవరైనా నాకు నా ఫ్రెండ్ ఫోన్లో కొట్టించుకుంటా.
ఎట్ట కొట్టించుకున్నా పర్వాలేదు, నెంబర్ చెప్పు, కొడతా.
అట్లాగే.
అబ్బో.
అష్టపడింది.
అష్టపడిందమ్మ.
ఎక్కి కాయలు.
ఎక్కిస్తా. కన్ను.
అష్టాకన్ను.
అష్ట కన్ను. ఇదిగో. రెండు. ఎక్కి నువ్వు కూడా.
అయ్యో, పడాలా వద్దా?
అష్ట.
అష్టపడింది.
మరి ముందుగానే ఎక్కితే వారి రెండు అష్టాలు. రెండు. ఇది ఒక అష్టాకి.
రెండుకి.
ఇది ఇంకొక అష్టాకి.
రెండుకి.
ఇదిగో రెండుకి. ఆ కాయలు అయిపోవడానికి అనుకుంటా ముందుగానే పడ్డాయి. ఏ మళ్ళీ అష్టా పడతావు. దాని కాయలు ఎక్కినప్పుడు పడినా అదొక అందం. ముందుగానే పడుతున్నాయి.
రెండుకి దొరుకు.
ఇదిగో ఇదిగో రెండు జరుపుతున్నాలేమ్మా. మూడు. ఈ అమ్మ జీవితం, మూడు గడి. నా కాయలు ముందుగానే అయిపోదామని అనుకుంటా. ఇదిగో నీకే ఛాన్స్ ఇచ్చా, ఎక్కించుకొని చంపుకో.
అయ్యో, పడొద్దా ఏంటి? పడాలి కదా.
రెండు రెండు గడి.
మూడు. ఏ రెండు రెండు రెండు. ఇదిగో ఈ అవకాశం మళ్ళీ వచ్చిద్దో రాదారమ్మా. కాయలు ఎక్కించుకొని రెండు.
కానీ ఆడు.
ఇదిగో. ఏంటి పడమన్నప్పుడు పడవు, కన్నులు పడవచ్చుగా. మూడు అష్టాలు పడుతుంది. ఏ ఇది కూడా ఇక్కడ ఆగింది. నా కాయలు త్వర త్వరగా వెళ్ళి అక్కడ ఆగేద్దామని. కన్ను ఒక కాయ ఆగే పోయింది. కానీ మూడు. అబ్బా పడమన్నప్పుడు పడవు. ఇంకేముందిలే రానమ్మా, నాలుగు కాయలు ఎక్కేసినాయి, నాలుగు కాయలు ఆగిపోతున్నాయి. ఇదిగో రెండు కాయలు ఆగేపోయినాయి. పన్నవే అమ్మా.
అయ్యో అవి పడంది ఏం చేయమాట?
నాలుగు. నవ్వాలి ఇప్పుడు నేను. కన్ను ఇదిగో ఇది కూడా వచ్చేసింది అక్కడికి. నాలుగుకి ఇది కన్నుకి. ఇంకా లేదు, ఒక కన్ను రెండు పడితే ఆ కాయ అయిపోయింది. వేసుకో ఇక. ఛాన్స్ అన్ని నీకే ఇచ్చేసాను. ఆ కాయలు అయిపోయినాయి. నాలుగు చూసావా, పంది మొహం ఉంది. ఇప్పుడు వేసింది 4 3 4 3 3. కన్ను గడి. ఒక కాయ వచ్చింది నాది. రెండు రెండు కూడా నా కాయ వచ్చింది.
రెండు కూడా వచ్చింది.
మూడు. ఇంకటి ఎట్టయితే కాయలు చంపేవుగా. ఓ ఇదిగో కన్ను. రెండు గడిపెట్టు. చంపుడు పైన దొరికింది. ఇప్పుడు పడండి, ఇప్పుడు పడవు. మూడు. ఏ నీది అదే అది అమ్మ, ఇది నీది.
నాదే అది.
ఇది నా
అవి రెండు నీయేనా? మరేంటి ఆ కాయ ఎక్కించి ఏంటి తెల్లకాయ?
ఆయే ఉంటే అక్కడ పెట్టేసా. ఏముంది, రాళ్ళు నాయి అది కదా.
సరే అంతేలే. సరే సరే సరే. మొక్కలు అయితే మళ్ళీ
కన్ను ఇది రెండు కాయలు అయిపోయింది. మళ్ళీ చంపుడు పైన దొరికింది. పెట్టుకోలా, నీకు దొరికింది, నాకు దొరకలేదు. అష్ట ఇప్పుడు పడింది మళ్ళీ పంది మొహం. ఇందా పడవచ్చుగా. మూడు గడి గడి మూడు కదా పడింది. మూడు. ఎందుకులే లుక్ లుక్ అనుకుంటా ఎక్కినా ఆ కాయ కాయ తప్పుడు బెందం కూడా పెట్టుకొని పోయి. కన్ను పంట. ఓ అమ్మ, ఒకటి పంట కూడా అయిపోయింది.
పంట అయితే సరిపోద్ది ఏంటి? కాయలు మూడు కాయలు ఉండే ఎక్కి
ఉన్నా సరే నీకు తప్పుడు బెందం దొరికింది, నాకు దొరకలేదు కదా. కాయ ఎక్కి మరి నువ్వు ఎక్కితేనే నాకు ఛాన్స్, లేకపోతే నేను అడ్డం వేసి.
కాయ ఎక్కించినంటే ఒకటి
రెండు.
బా ఏం పడుతున్నారే? అష్టానా? ఎక్కడుంది నాకు? ఉందా ఉందా?
జరిపి ఉన్నాయిగా.
ఉందిలే. ఇదిగో నాలుగుకి, ఇదిగో నాలుగుకి. అది కూడా వచ్చి ఆగిపోవాలని. ఇదిగో సరే అయిపోయినాయి. కొట్టు, కొట్టడమే నీ పని. 2 కన్ను, 3 కన్ను. ఇదిగో ఇంకా మళ్ళీ నీకే ఛాన్స్ ఇచ్చా. కానీ ఆహా, కన్ను కన్ను బాగా అయ్యమ్మా.
చేస్తున్నా.
కన్ను 2 మళ్ళీ కన్నే.
ఏం తట్టబడుతున్నారు? కష్టమైనా పడవచ్చు.
పడచ్చు అంటే నువ్వు సరిగా వేయట్లేదమ్మా.
రాత్రి ఉండవా?
ఇదేంటి 3 కాయలు వెళ్ళి వరుసగా అయినాయి. 4
4
3 4 3 వెయ్యి. నీకోసమే హాయిగా ఉండి 2 చంపేసివుగా, మళ్ళీ నాకు హాయి వచ్చింది. కన్ను ఇది చంపింది రోర్నయ్యా, ఏరుకుంటూ వస్తున్నారు.
ఇది కూడా తెచ్చింది.
2 గడి.
2 గడి
ఇప్పుడు పడవే ఒక పంట లేదు. కన్ను ఈ ఆట నీదే.
4
4. ఓహో, 4 2 వేసుకో. 2 గడి గడి. కన్ను చంపేసుకోరని నీకోసమే. కన్ను ఇంకెందుకులే, 50 రూపాయలు బొక్క.
రెండు తెచ్చింది మరి.
2 తెచ్చిందా?
ఏంటి అరే
ఏలా అష్ట వా
3 ఇది అష్ట 4కి
కలిసి వచ్చే కాల. 4కి 4కి 3
3కి రాదు. ఇప్పుడు నెక్కదగా నెక్కదా దీనికి చెప్తాను.
నిక్కదు. ఇది దొరకవు. కన్ను ఇది కూడా చంపేయి. 4 కాయలు తీసి పక్కన పెట్టేద్దాం. 3 తెచ్చింది, తీసేనా?
3 తెచ్చింది. తీసేయి.
ఓకే ఓకే ఓకే. కన్ను గడి. అమ్మా ఒక పండు అన్నం పెడవే తల్లే. లోనకి వెళ్ళిందంటే దాని ఆటే. 50 రూపాయలు ఒక్క అయింది.
కన్ను 4 ఇప్పుడా? ఈ 4 ఎందుకు కష్టపడచ్చుగా. ఇదిగో 4 2కి
వచ్చింది.
చంపేసివుగా. ఈ అమ్మాయి ఎక్కడ ఎందుకు? 3 చావడం ఎందుకు? అందం పడమంటే 4 పడింది.
అయ్యో చంపేయాలంటే
2 ఇంకేముంది, ఆ 2 కాయలు లోనికి పోతే నీ ఆట అయిపోతుంది. ఇప్పుడు పడి చావట్లేదు. కష్టం 3 పడవే, నీ దండం పెడతా. వామ్మో
10
సరేలే,
ఇప్పుడు పెట్టు. ఇక్కడ ఉన్నాయా?
నా కాయలు ఉన్నాయి అమ్మ.
5 3
3 ఇంకేముంది, ఒక కాయ కాబట్టి ఇది కూడా చంపేస్తే ఇంకా.
3 కూడా అదే అమ్మ వస్తుంది. 3 వచ్చింది.
అమ్మ ఈ ఏంటి అయిపోయిందిగా ఆట.
అష్ట నాలుగు వెళ్ళిపోయిందిగా, నాదే ఆట మరి.
నా జరుపు, నువ్వు ఏం జరుపుతున్నా నేనా జరుపు.
జరుపుకుంటా ఇప్పుడు. ఆగు, 1 2 3 4 5 6 7 8 లోనికి వచ్చేసినాగా.
లోనికి వచ్చేసి అదే అంటున్నా, నేనేదో చెప్పేశాను ముందుగానే.
ఆట నాదే. పట్టు, ఫోన్ పైలో కొట్టు.
నేను వారు కట్టేది ఏంటి సాక్ష్యం?
కొట్టు. ఏ సాక్ష్యం ఏంటి?
నేను నువ్వు 50 రూపాయలు ఎక్కు.
సాక్ష్యం లేదు. 50 రూపాయలకి నువ్వు అదేంటమ్మా నాకు
ఏంటి సాక్ష్యం? సీసీ కెమెరా పెట్టువా నువ్వు?
ఫోన్ తీసుకుంటా, ఫోన్ తీసుకుంటా, ఫోన్ నేను మరి.
కాదు, 50 రూపాయలు అని పందెం అన్నావు కరెక్టే.
అవును, నువ్వు ఫోన్లో ఫోన్ పై కొడతా అన్నావు.
నువ్వు అన్నదానికి బాగానే ఉంది. సాక్ష్యం ఏంటి?
సాక్ష్యం ఏంటి?
ఏమైనా సీసీ కెమెరా పెట్టువే నువ్వు?
సీసీ కెమెరా కావాలా ఏంటి?
లే సరే, 50 నీకు నేను బాకీ.
నాకు తెలియదమ్మా, నువ్వు ఫోన్ తీసుకున్నావు.
సరే, తర్వాత ఈ ఆట ఆడి ఒక చెల్లి చేస్తా.
బాకీ ఏంటి? బాకీ నువ్వు కొట్టు. చెల్లి ఏంటో చెల్లె చెల్లె అవి కుదరవు అంతే.
ఇంకో ఆట ఆడమ్మా. కాదు కాదు, ఈ ఒక్క ఆట ఆడు.
నాకు తెలీదు, నేను ఫోన్ ఇవ్వను.
ఫోన్ కాదు, ఫోన్ ఆయన ఫోన్ అయింది నీకు ఆట తెలుసులే.
ఫోన్ అయినమ్మా, నాకెందుకు? నా ఫోన్ వచ్చింది, 50కి ఫోన్ వచ్చింది, 50 రూపాయలు ఫోన్ వచ్చింది, నాకు ఫోన్ వచ్చింది.
50 ఫోన్ రావడం కాదు, బట్ 50 ఇదిగో నాదే.
నా అట్టయినా సరే 50 తీసుకున్నా సరే నాకు ఫోన్ వచ్చింది.
ఫోన్
25 రూపాయలు 25,000 రూపాయలు ఫోన్ వచ్చింది.
పండు మా అమ్మ గెలిచిందిరా, 50 రూపాయలు కట్టాలంట ఫోన్ పే.
ఏ పండు, నాకు ఫోన్ వచ్చిందిరా,
కాదు దా సరేదా, ఫోన్ వస్తే ఉంచుకో, ఇంకొక ఆట ఆడు.
50కి ఫోన్ వచ్చింది. సరే ఆదాం పట్టు.
బట్ ఏది ఏయ్
ఇదిగో ఇక్కడ ఫోన్ నా దగ్గరే ఉంటుంది అమ్మాయి, ఈ డబ్బులు కూడా నాయే.
సరే సరే తీయాలి. అట్ట ఇప్పుడు ఎక్కి.
ఎక్కిస్తాను. ఏంటి ఎక్కిస్తా?
సరే మూడు.
ఏంటమ్మా ఎక్కిస్తాను.
సరే అన్నా కదా, కానీ వేసుకుంటా ఉండు. ఆట గెలిచింది. 50 రూపాయలు పోయినరా, అది మళ్ళీ ఎక్కింది. అమ్మా తల్లి, ఇందాకలా చేయకుండా ఇప్పటికైనా గెలిపి 50 రూపాయలు కాదు ఫోన్ అనుకుంటే పట్టుకుంది.
ఫోను ఫోను ఫోన్ వచ్చింది నాకు. ఆటలో ఫోన్ వచ్చింది, ఆటలో ఫోన్ వచ్చింది.
ఏ ఆ ఫోన్ అదంతా ఊరికనే ఊరికనే అది ఇందాక ఆట డబ్బులా
ఆట ఉండదబ్బాయి, ఏదనుకుంటే అదే, అంతేగాని అంత సీను 50 పెట్టాగా నేను.
ఏదనుకుంటే అదే. కానీ నువ్వు 50 రూపాయలు పెట్టు, మరి నువ్వు పెట్టు, నేను పెడితే
నా ఫోన్లో ఉన్నాయని ఎందుకు చెప్పు? నేను ఫోన్లో కొడతాను అన్నా అంతే. నాకు 2 ఫోన్లో కొట్టించుకుంటాను అన్నా నేను అంతే.
సరే సరే కానీ ఓకే ఓకే, దేనికి దానికి ఓకే.
అమ్మా దేనికి దానికే ఉండాలి అంతే.
3 జరుగు.
దొరుకుతా
ఏ బే ఇంతలో పడాలా, ఇందా పడలా పిచ్చి మొహం ఉంది.
కానీ
సర్లేదు 2 నెక్కదమ్ము, ఇదే తీయాలి.
సరే
కన్ను వచ్చింది 3, కన్ను వచ్చింది 3. నాకు చంపుడు పెందం దొరికింది.
ఓకే
వామ్మో వరుసగా చంపుకొచ్చింది పండు నాది ఇందాక. ఈసారి ఆటకెళ్తే అట్టైనా చెల్లె చేస్తా.
సరే, నువ్వు ఏదేం చేసుకో, ఏదేం చెయ్యి.
అష్ట అష్ట 3 3కి 2 2 8 2 2 3 3 2 కొన్ని గుడి 2.
నేను చెప్పుల పని అందింది నాకు రెండు అది
నీకు అందలేదు. ఏ నాదాకాయ ఇది నీది. 2 గుడి 3 ఒక వంద పడివేయి. బా ఏమేస్తున్నాలే నీకు. ఇదిగో
వచ్చింది.
చచ్చింది. షీ చముడు బంధం అందింది నీకు కూడా.
అందొద్దా ఏంటి?
3 ఏ ఒక్క అమ్మయ్య అష్ట కన్ను అష్ట కన్ను. ఇంకో 4 కాయ ఎక్కింది. 4కి కన్ను 3 3 3 తెచ్చింది రాని. ఇక్కడ కన్ను కన్ను గడి. 3. అష్ట. అష్ట 3. ఈ 3కి అష్టది. 4. అది 2 జరుపు.
రెండు.
వారిని ఇది 2. గడి రెండే కదా పడింది.
అంతే.
అష్ట. 2. 2కి ఈగలేంటమ్మా, చచ్చి ఈగలు వచ్చినాయి. 2 జరిపేసా.
పచ్చి మేతకే ఇది, పచ్చి మేత కట్టగా. రెండు.
2 జరిపి. కన్ను కన్ను గడి. బా ఏం ఈగలన్నాయో తినేస్తున్నాయి.
ఎన్ని కాయలు ఇక్కే ఉన్నాయండి?
2 లేవు అయ్యి ఎక్కినాయి.
నాలుగు ఎక్కినాయి. ఏ నీ నాలుగు కాయలు లేవు కాడ.
ఇగో ఈ 2 రాళ్ళు, ఇదొకటి ఇదొకటి. 4 2.
ఇప్పుడెంత నార పడింది?
ఈగలు మాత్రం చంపేస్తున్నాయి.
మూడు వచ్చింది.
ఫస్ట్ కన్ను.
ఇదిగో.
4 ఎక్కింది. కన్ను ఇంకో 4 ఉంది.
నాలుగు ఉంది కదా. ఇదేంటి అటు పోదుగా, ఇటుగా లోపలికి వెళ్ళేది.
ఇది లోనకి ఇట్టే పోయింది.
ఇందులో కావచ్చు, ఇటుకు వచ్చిందిగా.
అవును, ఇక్కడికి వచ్చింది మరి 4కి. లోనకి ఇది 1 2 3 4 అట్లా వచ్చింది అట్లా.
అదే లేదు, దాన్ని అప్పుడు తీయను, ఒక తీస్తే పోతా. నాలుగుకి సరే.
2. కానీ 3 జరిపా.
అంతే అంతే. అట్లా అనుకోలే.
కన్ను పడిపోదనుకున్నా నాకా.
ఆగిపోయిందేమో అక్కడ కన్ను పడితే
2 2 పంట అయింది మరి.
అని అనుకున్నాను నేను.
2.
రెండా?
కన్ను. ఈ అమ్మ కన్నం కావాలన్నప్పుడు పడిచావు. 2 ఇప్పుడు పడిందంట కాయ పోయిన తర్వాత. కన్ను. 3. కన్ను. ఒక కన్నం పడి చావచ్చుగా. కన్ను. అష్ట.
అష్ట కన్ను అంట. ఈ అమ్మ పంది మొహం. మూడు. ఇదిగో కన్ను. జరుపు జరపట్లా. రెండు. అబ్బా రెండు. ఇదిగో ఒక పందెం పడివే. నాలుగు.
కన్ను.
నాలుగు కన్ను. ఏం దొరుకుద్ది అంటావా? ఇక్కడ వచ్చి కాసుకుంటా. 1 2 3 4 కన్ను. కన్ను. బా ఏళ్ళు మనం తినేస్తున్నాయి.
రెండు కన్ను. సరే
అమ్మ కన్నమ్మా.
సరే.
మూడు. ఇవాళ భోజనం ఏ మూడు పంట కన్ను. ఇప్పుడు పడవే మూడు, ఇందా పడ్డావుగా. ఏదో రెండు. కన్ను కన్ను. ఇది రెండు. కన్ను. మూడు సార్లు పడింది కన్నులు. ఎన్నిసార్లు అది వచ్చిందిగా. దాని మూడే, అందుకని మూడే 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 మూడు సార్లు కన్ను. ఇదిగో ఇది కూడా చంపేయి. అష్ట అష్ట రెండు.
రెండుకి 1 2 3 4 5 6 7 8.
అమ్మో ఏంటిది?
మరి అంతేగా.
ఇక్కడ ఉంది కాయనేది.
అవును.
నా కాయ చచ్చిద్ది, నువ్వు ఎక్కడికో దాటిపోతున్నావు.
ఇక్కడ ఇక్కడ తెచ్చింది కదా.
ఇక్కడ ఉంది కదా.
అవును అవును.
మరి ఎక్కడికో ఇవన్నీ వదిలేసి లెక్కేసుకుంటూ పోతున్నావు.
మళ్ళీ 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 వేసుకోవాలి.
వేసుకో, నాకు వద్దులే, అబద్ధాలు చెప్పనులే.
కన్ను. సరే సరే, అబద్ధాలు చెప్పడానికి ఆడ ఇది అవ్వదులే.
ఇక్కడ ఉంది కదా మరి. 1 2 3 4 5 6 7 8 ఎట్లా లెక్కేసుకోవాలి నువ్వు. రెండు.
రెండు పంట అవుతుంది.
ఏది పంట అయిద్ది? పంట లేవు అక్కడ. ఇక్కడ మూడు అయితే పంట అయిద్ది.
కాయ ఈ తిరగలేదు కదా, తిప్పురా.
సరే.
ఓ ఒక్క పందెం కూడా పడాల, ఆడావిడికి పరిగెత్తుకుండా పోయింది. ఛాన్స్ ఇది 50 రూపాయలు కూడా పోతాయి అన్నమాట. 3
లేదుగా.
అష్ట ఉంది. ఇదిగో
అమ్మో కన్నులకైనాగా.
2, అది కూడా కనుకే వేసుకో. ఇక 4 కన్నులు పడాలి నీకు. ఏ నాకు ఒక పందెం పడవే తల్లి, నీకు దండం పెడతా. వామ్మో ఈ ఈగలు తినేస్తానే రా నాయన.
సరే బాగుంది, బాగుందంట. ఈ నాలుగు కన్నులు పడేసరికి బాగానే పడతావు.
అయినా ఆట నీదేలేమ్మా, అది నాకు తెలుసుగా, నువ్వు బాగానే వేసుకుంటావు కన్నులు.
అది ఒకటి ఉందమ్మా, ఇప్పుడు పంట పడవే నాకు.
ఒక్క చెమ్మ పడవే. వేసుకో వేసుకో వేసుకో. అమ్మా కన్ను నాయన 2 కాయలు అయిపోయినాయి. 3 అష్టా చూసుకో.
ఇదిగో కన్ను.
అన్నీ పడితే లేరానమ్మా, నా 2 కాయలు ఎక్కి తిరిగి రావాలి కదా అమ్మా.
అయినా సరే అట్ట
అదేదో నాకు పడవచ్చు కష్ట. ఏ పడు, ఏ సరిగేలా ఎట్ట వదిలేసు లే.
ఏంటమ్మా? అదిగో దేవుడు నాయన చూసిండు.
అమ్మా ఎంత ఒకటి తిన్నా కూడా అయ్యో నీకు పడితేనే అది నాకు పడచ్చు. అష్టా అమ్మా తొందరరా, 2 అష్టాలు పడవచ్చు కదా.
రెండులే
ఇంకేములే అమ్మ, పడకూడదమ్మా కన్ను. అష్ట కన్ను అష్ట అయిపోయింది అమ్మ, కన్ను పడకూడదు, కన్ను పడకూడదు. ఏ 2 ఆటలకి వెళ్తుందో అని చూస్తున్నామా, కన్ను పడకూడదు. వా
అయిపోయింది.
ఏ నే కన్ను చూడలా, తిప్పి అనుకున్నావు.
అంత సీన్ లేదు.
లేదు నేను చూడలా, ఎట్టన్నా ఎక్కడన్నా లేదు
నువ్వు అట్టా ఓటరి మాకు ఓటరి వద్దు అసలు. ఆట ఆటే అమ్మాయి, నువ్వు ఓటరిస్తే మట్టి బాగుండదు.
లేదు, నేను మామూలుగా ఎట్టన్నా చూడలా, అదేం కాదు.
నువ్వు ఓటరిచ్చి ఫోన్ శాంతం తీసుకుంటాను నేను చేస్తాను ఏంటి?
నేను అసలు చూడలా.
నాకు తెలీదు.
మళ్ళీ మళ్ళీ నేను కుదరదు, కుదరదు.
2 సార్లు 50,000 100 రూపాయలు నాకు తెలీదు.
లేదు లేదు, నేను చూడలేదు అసలు, నిజంగా చూడలా.
అసలు నేను ఒప్పుకోనమ్మాయి, నేను ఆడను నువ్వు ఓటరిస్తే మట్టుగా నేను అసలు
ఏయ్ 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 నాకు తెలీదు. అయితే నేను 50 రూపాయలు ఏమన్నా కూడా అసలు. ఓ నేనేమోటి అసలు చూడలే మరి, అసలు చూడలేదు నిజంగా చూడలే.
ఓటరిచ్చు నువ్వు ఓటరిచ్చేసావు నాకు తెలీదు. అమ్మాయి ఓటరిచ్చావు, ఓటరిచ్చేసావు.
ఒకటి మళ్ళీ అయ్యి నేను చూడలేదన్నా.
నేను ఎందుకు వేస్తాను? నేను ఎందుకు వేస్తాను?
ఎందుకంటే నేను అసలు చూడలేదు మరి అది.
నాకు తెలీదు, నాకు తెలీదు. ఏంటది తెలియంది?
నేను ఎట్ట అన్నా అంతే.
తెలియపోతే ఆడతాం నువ్వు మొదలే ఫోన్ తీసుకున్నానని నువ్వు అట్లా మాట్లాడద్దు, నా వద్దు, అక్కర్లేదు.
నేను లేదు లేదు. నేను నీ చేతికి ఆడేదాన్ని మరి ఇంకో కాయ అయ్యి.
ఇవ్వను పోనీ అసలు ఇప్పుడు ఇంకో 50 రూపాయలు, ఈ 50 కూడా తీసుకున్నా నేను.
కాదు. 50 తీసుకుంటే తీసుకున్నావు, నీ 50 నువ్వు తీసుకున్నావు కానీ నువ్వే మళ్ళీ.
నాకు తెలియదు పోనీను నేనేను నాకేం పని? పద్దాక ఎత్త ఇందాక అట్టాగే ఓటిరించు దేవుడు ఆయన చేసి అన్నావు మరి.
ఏ నాకే వెయ్యి.
నేనేను నేను నువ్వు ఉండవని నేను ఎత్తానా ఏంటి? నా బయట ఉండవని
అయితే నేను 50 ఇవ్వను అసలు నేను. ఇందా ఒక 50 ఫోన్ అంటే ఫోన్ రా తీసుకున్నా ఏం లే కానీ లే మరి కన్నేసుకో, నాకు తెలియదు, నేను చూడలా.
అయిపోతే నువ్వు నా దగ్గర ఫోన్ ఉంది వెళ్ళు, నువ్వు ఇచ్చేది ఏ నువ్వు ఇచ్చేది నేనేను నాకు తెలీదు, నేను ఎందుకు ఎత్తమ్మా?
ఏముంది
ఆట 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 అన్న ఆడినప్పుడు ఆట ఆటగానే ఉండాలి. నువ్వు ఓడిపోయినవని నాకు అయ్యయ్య అన్నా చూద్దాం.
లేదు కాదు. అయ్యే సరే, నా కాయలు తీసేసా.
సరే
సరే నువ్వు కన్నేసుకో.
తిత్తే అయ్యి
సర్లే, నా అయినా రెండు కాయలు ఎక్కాలి, రెండే పడ్డాయి నేను అవి.
కానీ
సరే కన్నేసుకో. అష్ట
చేసుకో. ఇట్లా ఓడిచ్చి ఆట ఆడి అప్పుడు గెలవాలని చూస్తున్నావా?
3
నువ్వు ఓడిపోయినవని జరుపుకో.
ఎక్కడున్నాయి కాయలు?
అవి నాయి, ఈ నీ అయ్యి
ఏమన్నా ఓ అవును కదా,
నాయి తీసుకొని నువ్వు నీ అని అంటావే.
అవునవును ఆగు. అష్ట 3. ఇది 3కి అష్టగా మర్చిపోయాలి. 3
నా కన్నే పడాలి, కనబడితే నా అయిపోద్ది ఆట.
అష్ట
అని
2 అష్టాలు. అమ్మో మూడోసారి మురగొద్దమ్మా. 2 ఆగు. ఇంకో ఒక అష్టాకి 1 2 3 4.
రెడీ పెట్టు.
నాగు 2 అష్టాల్లో జరపాలి కదా నేను. ఇదిగో 4కిను ఇంకో 4కి 1 2 3 4 పంట 2 ఉంది కదా, 2.
ఒకటి ఇచ్చేసి నాకు
ఏ లేవట్రీలా నేను చూడలేదన్నా.
నేను చూడలేదన్నావు. ఇట్లా మోసగాళ్ళు ఉంటారని తెలీదు నాకు, ఆటలో కూడా మోసం అని.
2 మాసం చేసా. ఏ దేవుడా దేవుడా దేవుడా, 2 పడి 2 పడి 2 2 నాదే పంట.
ఒకటి లేదు.
ఏ
ఇప్పుడు నేను చూడలే, నేను చూడలే, అంతే.
లేదు ఎందుకు
నేను చూడలే, నేను చూడలే, అట్లా నేను చూడలే, అంతే అంతే అంతే.
లేదు ఏంది ఏదో లేదు.
నేను చూడలే. పడింది, రెండు పడింది, నేను చూడలే.
ఏ నేనన్నా నువ్వు అన్నవే, నేను నిజంగా చూడలే మరి.
అయ్యి అవును అంతే. నేను చూడ, నేను మరి మనం చూడలే, చూడలే.
కాదు.
ఏయ్ ఏయ్ ఏయ్
సరే దేవుడా దేవుడు ఆయన అయ్యా. 2 పడు 2 అయింది చెల్లు 50కి 50 చెల్లు. నా పని ఏయ్ రెండు ఆటలు కదమ్మా, ఇది రెండో ఆటే.
పోనీ ఎందుకట రెండు ఆటలుగా
ఫస్ట్ ఆటలో నీకు తెలుసు ఆట అని చెప్పి నేను 50 ఇవ్వలేదని నువ్వు ఫోన్ తీసుకున్నావు.
చెల్లి చేయటం ఏంటి? చెల్లి చేయటం పోనీ ఎందుకత్తా?
లేదు ఏంటి ఆడేది?
ఆడు మళ్ళీ పోనీ ఎందుకత్తా?
ఆల్రెడీ వచ్చేసింది.
నువ్వు ఇవ్వకుండా నా ఫోన్ ఆడతావే నాకు
50 50 చెల్లి చేసేసి ఫోన్ ఇచ్చా ఇప్పుడు.
నేను ఫోన్ ఇవ్వను అమ్మాయి, నేను నేను పెట్టగానే పెట్టగానే పెట్టవని ఇదిగో ఉండు ఉండు ఇట్టున్నాయి.
ఇది ఎందుకు మళ్ళీ ఆటలో పెట్టాక కొత్త ఆట 50 రూపాయలు పెడితే ఆడదాం అంతేకాని నా ఫోన్ అక్కడ పెట్టేయి. సరే పెట్టేయి. సర్లే.